బ్రహ్మరూపిణి నీ ఆగమనం సత్సంగులకు ముక్తికరం. సత్యం ధర్మం నీ మార్గం, మోక్షమిచ్చుటే నీ లక్ష్యం. మోహపాశములు తుంచగా సద్గురుమూర్తిగా వచ్చితివి. రాగద్వేషములు బాపగా స్నేహబంధములు వేసితివి. ఆశాపాశము ప్రేరణ చేసి నేనా సృష్ట అందువులే. జాలి కరుణను కనులను దాచి కాఠిన్యము కనబరిచెదవు. ప్రేమకు నీవు బానిసవే, పరబ్రహ్మను చూపెడి వారధివే. ప్రేమకు నీవు బానిసవే, పరబ్రహ్మను చూపెడి వారధివే. బ్రహ్మ విద్యను అందించి కర్మ ఫలితము తప్పించి స్వేచ్ఛావాసమునిచ్చితివి, స్వేచ్ఛావాసమునిచ్చితివి. పరమ పావని ఆగమనం ప్రణవమూలపు సంకేతం. తెరిపించుటకు మనోనేత్రము తెచ్చుకొస్తే విజ్ఞాన ఖడ్గము. పరబ్రహ్మవాసివి అయిన భూలోకవాసము చేసితివి. యమపాసమునే తప్పించ మమకారము తొలగించితివి. అహమునే అనచగ జ్ఞానిగా వచ్చి జన్మ నివారణ చేసితివి. ఆత్మతేజమే నీ తిలకం, సత్సంగులనే సంతానం. గుణాలను చీల్చే ఖడ్గము నీవే, కాళీని చూపే దీపము నీవే. నీ పాదము తిరిగెడు స్థలము సత్సంగుల కది పరమపదము. నీ పాదము తిరుగెడి స్థలము సత్సంగుల కది పరమపదము. సత్యదర్శిని ఆగమనం ఆపివేయును కాలచక్రము. సాధుజనులకు స్వాతంత్రం, మనోవదకు శ్రీకారం. యోగుల పాలిట మోక్షపు నిధివి, మోహపు తుంచెడు జ్ఞానపు గదివి. వేదాంతవాసివి నీవమ్మా, నాలుగు వేదములు నీవమ్మా. నువ్వు పాదం మోపిన చోట జీవన్ముక్తికి ఆమోదమట. నువ్వు పాదం మోపిన చోట జీవన్ముక్తికి ఆమోదమట. నీ సన్నిధి మాకు వనవాసం, అంటదు మదిని ఏ దోషం. నీ శిక్షణలో జననం మరణం దాటదమే, నీ రక్షణలో మా ఉనికిని మేమే మరచెదమే. నీ దరహాసమే ప్రమోదము, నీ స్థిరవాసము మా హృదయం. బ్రహ్మధరిత్రి ఆగమనం సర్వదేవతలకు ఆనందం. తపోశాలికిది పర్వదినం, భూదేవికి తగ్గును పాపభారము.
జ్ఞానుల కడుపున పుట్టితివి, అవిద్యను మాపగ వచ్చితివి. నీ జన్మని ప్రమిదను చేసి ప్రాణమి దివ్వెగ నిలిపితివి. జ్ఞాన పుష్కరిణి నీవమ్మ, మునిగిన వారికి ముక్తమ్మ. సాధక పాలిని నీవేగ సత్సంగపు మహారాణివిగా, సాధక పాలిని నీవేగ సత్సంగపు మహారాణివిగా. మా గుణములు చీల్చే కాలికవే, ఆత్మ కలువను కూర్చే మాలికవే. దృష్టితే మనసును పెట్టి సృష్టి బంధముని తెంచెదవు. త్రికాలదర్శిని ఆగమనం, పరిమిత రూపాధారణం, సంసార సంద్రపు రక్షణం, గుణ సంహారపు శిక్షణం. ద్వంద్రపు సంద్రములోన అందులమై తిరుగుతూ ఉండా, అద్వయ సంధిని చేసి ద్వంద్వాతీతము చేసితివి. సంకల్పాలను ఆపితివే, నిశ్చల తత్వము నిచ్చితివే. ప్రకృతి దేహము దాల్చి సాధక దుర్గతి కూల్చి, ప్రకృతి దేహము దాల్చి సాధక దుర్గతి కూల్చి, భవితలు స్వేచ్ఛను నింపితివే. సంకెల తెంచిన ఖడ్గము నీవే, ఆత్మకు మాయను తీసితివే. జన్మని రథమును చేసి భగవద్గీతను చూపితివి. అద్వైత రూపిణి ఆగమనం, కారణదేహమే నిర్మూలం, కారణ జన్మమే నీ దేహం, లోభమోహాలు దాసోహం. విశ్వమునంతా సాక్షిగా చూస్తూ నస్వరమైన వీవి అంటూ, అస్థిరమైన అస్థి పంజరాన సుస్థిరమైన దీపం పెడితివి. బ్రహ్మయుగపు బీజము నీవు, సుకృతవశమున వచ్చితివి. నిగ్రహమే నేర్పించే అగ్రగామివే నీవు. రాగద్వేషాల కందని చంద్రికవే, నిశ్చల మదిలో తిరిగి హంసికవే. హృది తల్పమునందు యోగ నిద్రలోన పవళించే పరమ పురుషుడవు. అఖండ బ్రహ్మము ఆగమనం, స్వయంభువమే నీ తేజం, స్వస్వరూపమే నీ బలము, సమాధి స్థితియే ప్రతినిత్యం. జ్ఞానామృత నదిలో నివసిస్తూ శరణంటే వైతరణి దాటిస్తూ, నీ సన్నిధి చేరిన వారికి వరమే అయితివి నీవు. వేదములేనే పాదములు, నాదములేనే వాక్యములు, గుణముల వదయే నీ లక్ష్యం, జన్మోద్ధరణే అందుకు సాక్ష్యం. చంచల మదిలో కదలాడే కమల పుష్పమే నీవు. అచల తత్వమును కనుగొంటే బ్రహ్మ కమలము అయ్యదవు. కృతయుగమునే తెచ్చితివి, కలిగుణములనే కూల్చితివి. అందరికీ అమ్మవు నీవు, అద్వైతం చూపెడి పరబ్రహ్మవు.
సర్వవ్యాపిని ఆగమనం మోపినంతనే నీ పాదం, దిశను మార్చలే మాగమనం నశించెనుగా భేదభావము. మనసుని బుద్ధిని వశమే చేసి బ్రహ్మము నీవని సత్యము తెల్పి హృదయ కోవెలలో కొలువుంటివి తల్లి నీవు. ఆత్మనివేదన అందుకొనగా ఇలకే వచ్చితివి, నివేదన గైకొని ఉనికిని హతమార్చితివి. సత్సంగుల ఇలవేల్పు నీవెగదే, నీ ధ్యాసే శ్వాసై బ్రతికితిమే. ఆశలు కోర్కెలు అన్నీ వదిలితిమే, నిర్మోహముతో ధ్యానము చేసితిమే. నీలో ఐక్యం నివ్వగ సిద్ధము కావే, మాలో నిత్యము గువ్వగ దాగిన సత్యము నీవే. మమ్మే మార్చి నిన్నే నిలిపి ధన్యత నివ్వు. బ్రహ్మాండ నాయకి ఆగమనం బ్రహ్మయుగపు పరిణామం, స్వప్రకాశమే నీ తేజం, జ్ఞానయజ్ఞమే ప్రతినిత్యం. అంతా నేనే ఉన్నాననుచు అంతట దాగిన ఆత్మకిరణమే నీవు. అన్యులు ఎవరూ లేరనుచు సర్వం నిండిన బ్రహ్మ తేజమే నీవు. మనోహంసకు తీరం చూపి మరో జన్మను భస్మం చేసి దయనే చేతులు చూపితివి, భయమును మాటలు తీసితివి. ఆత్మతేజపు బీజములు అనంత గర్భములోన నిక్షిప్తమే చేసితివే. బ్రహ్మయుగపు ఆరంభములోన సత్యజన్మని ఇచ్చితివే. పరమ పావని ఆగమనం పరబ్రహ్మకు సాకారం, అమ్మ మాటే ఒక శూలం జన్మరాహిత్యపు చిహ్నం. గతమునే తుంచగ హితమునే మాకు బోధించితివి, సత్సంగులే రక్షించగ సత్యబాటనే ఎంచుకుంటివి. ఊగిసలాడే మదినే ఆపి ఏకాత్మగ నిలువమందువే. మా పయనానికి నీవు మూలములే, పరమాత్మవు అయిన అమ్మవులే. బ్రహ్మవాక్కులే అందించి మనోచింతనే ఆపెదవు, జగద్భూషిణివి నీవు. యుగస్థాపనే జయమ్మా నీ గ్రంథ పారాయణం మా ద్వైత భావాల దహనం. అందుకో ఆత్మ నీరాజనం, అందుకొని తొలగించు మరు జన్మము. బ్రహ్మరూపిణి నీ జననం మము చేర్చుటకే ఆగగణం, పుడమిపైన నీ పాదం తరిమివేయును భవతిమిరం.
క్షత్రియ కులమున జన్మించిన క్షమదాత్రివి తల్లి నీవు అక్షర రూపంలోన మోక్షపు గనులే దాచితివమ్మ. శరణం శరణం అనగానే సాధక గతినే మార్చెదవు. ఉన్నది ఒకటే అని భావిస్తే ఆ బ్రహ్మస్థితినే నిక్షిప్తము చేసెదవు. నమ్మిన వారికి కవచమి నీవు, వేడిన వారికి యోగ తిలకము నీవు. సాధక సంఖ్యల తెంచి స్వేచ్ఛా జీవనమిచ్చి మనోపంజరము తెరిచెదవు. నీ వాక్కులే పావన నదులు, నీ దృష్టియే మౌనపు నిధులు. నీ వాక్కులే పావన నదులు, నీ దృష్టియే మౌనపు నిధులు. నీ సాకారమే మా జన్మకు సహకారం, నీ సాకారమే మా జన్మకు సహకారం. బ్రహ్మరూపిణి ఆగమనం మోక్షార్థికి లేదిక మరు జన్మం. ధ్యానికి దక్కెను సనాతనం పురుషార్థులకు పరమపదం, పురుషార్థులకు పరమపదం. బ్రహ్మార్పణం.